పల్లవి తన పేరు మార్చుకుంటుంది కదా దేవిగా. ఇక మ్యూజిక్ కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేస్తుంది కదా! అయితే ఇక ఫైనల్ రౌండ్‌కి మొత్తానికి రీచ్ అవుతుంది. ఇటు భువనకైతే టెన్షన్ పుడుతూ ఉంటుంది. అటు పల్లవిని తప్పించుకున్నానంటే ఈ కాంపిటీషన్‌లో దేవి వచ్చిందేంటి? ఈ దేవి ఉంటే నేను వినేలా అనిపించట్లేదు. అది నాకన్నా బాగా పాడుతుంది. సో తను ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అక్షిత, భువన ఇద్దరు ఏం చేస్తారంటే పల్లవి పక్కకొచ్చి వాటర్ తాగుతూ ఉంటుందనమాట. ఇక కొంచెం టైం గ్యాప్ ఇచ్చినప్పుడు. అయితే వీళ్ళిద్దరూ అక్షిత మెల్లగా ఒక ఇంజెక్షన్ తీసుకొస్తుందనమాట. మత్తు మందు ఉంటుంది అందులో ఇంజెక్షన్. ఇక మెల్లగా వెనక నుంచి ఇలా ఇంజెక్షన్ ఇచ్చేసి పక్కకు తప్పుకుంటారు. పల్లవి వెనక్కి తిరిగి చూసేలోపు ఎవరు కనిపించరనమాట. వెంటనే పల్లవికి మత్తొచ్చేసి వాటర్ తాగుతుందలా అలా పడిపోతుంది. పడిపోగానే ఇక గబగబా భువన, అక్షిత వచ్చి పల్లవిని ఒక రూమ్‌లోకి తీసుకువెళ్తారనమాట. అక్కడ లాక్ చేసేస్తారు. హమ్మయ్య! ఇది పిలిచినప్పుడు ఇంకా ఫైనల్ రౌండ్ పిలిచినప్పుడు రాదు కాబట్టి మనమే విన్ అవ్వచ్చు అని చెప్పి భువన, అక్షిత ప్లాన్ చేస్తారు. మరోపక్క ఇటు మొత్తానికైతే ఐడియా హెల్ప్ చేయడం వల్ల పల్లవి బయటకు వస్తుందనుకుంటా. అయితే పల్లవి బయటకు వచ్చి ఇక అక్షిత, భువన ఉంటారు. ఇక భువన చంప మీద కొడుతుంది. ఇలాగా మత్తు మంది ఇచ్చేసి పడేసి గెలవడం గొప్ప అనుకుంటున్నావా? పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పి చంప మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట పల్లవి. అప్పుడే సుమలత వస్తుంది. ఏమైంది అని చెప్పి అనగానే, ఆంటీ అది నాకు పల్లవిలా అనిపిస్తుంది ఆంటీ అనగానే, పల్లవి ఏంటి? పల్లవి ఎందుకు వస్తుంది అని చెప్పి సుమలత అడగగానే, ఆంటీ ఎన్నిసార్లు ఆ పల్లవి చేత నేను చంపదెబ్బ తిన్నానంటీ, నాకు ఎక్స్పీరియన్స్ చెప్తున్నానంటీ, ఆ దెబ్బ పల్లవినే ఆంటీ, తను మారువేషంలో వచ్చినట్టుంది, దేవిగా పేరు మార్చుకుని కాంపిటీషన్లో వచ్చినట్టుంది ఆంటీ అని చెప్పి భువన చాలా స్ట్రాంగ్గా చెప్తూ ఉంటుంది. అంతే అంటావా అని చెప్పి, ఆంటీ ఒకసారి కనుక్కోండి ఆంటీ, ఇంట్లో పల్లవి ఉందో లేదో కావాలంటే అని చెప్పి భువన చెప్పడంతోనే, సరే ఎందుకైనా మంచిది ఒకసారి కనుక్కుందాము అని చెప్పి కార్లో కూర్చుంటారనమాట అక్షిత ఇటు సుమలత. ఇక ఫోన్ చేస్తారనమాట ఇంట్లో చంటికి. అయితే ఇంట్లో బామ్మ, చంటి ఉంటారు కదా! ఇక వాళ్ళు పల్లవి గెలిచిందా లేదా అన్నట్టుగా ఎక్సైటెడ్‌గా ఉంటారు. ఇక చంటికి ఫోన్ వస్తుందనమాట సుమలత ఫోన్ నుంచి. ఇదేంటి అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి చంటి అంటాడు. ఏంటో ఏమో లేరా ఫోన్ లిఫ్ట్ చెయ్యి అని చెప్పి బామ్మ అనడంతోని చంటి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రే ఎక్కడున్నావురా అని చెప్పి సుమలత అడుగుతుంది. ఇంట్లోనే ఉన్నానమ్మా అనగానే, ఆ పల్లవి ఎక్కడుంది? ఒకసారి పల్లవికి ఫోన్ ఇవ్వని మాట్లాడాలి అని చెప్పి సుమలత అనడంతోని ఇక బామ్మ, చంటి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏం చెప్పాలి? ఎలా కవర్ చేయాలి అని చెప్పి మరి కాన్ఫరెన్స్ ద్వారా ఏమన్నా మేనేజ్ చేస్తారా లేకపోతే ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ప్రోమోలో అయితే ఇంతే అండి చూపించింది. మరి పల్లవి చంపదెబ్బతోని భువనకి చంపదెబ్బ టేస్ట్ చూసేసరికి పల్లవినే అని చెప్పి డౌట్ వస్తుంది. మరి చూద్దాము ఎలా మేనేజ్ అవుతుంది ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.